హాయ్ హలో అండి, నేను మీ సుధను. నేను బాగున్నాను. మీరు కూడా ఆ చల్లని తండ్రి బొజ్జగణపయ్య ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉండాలని, ఏ పని చేసినా ఆ పని సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తుంది మీ Sudha morampudi. ముందుగా మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఇంటి బొజ్జగణపయ్యను నేను ఏ విధంగా పూజ చేసుకున్నాను, అలాగే పాలవెల్లి ఎందుకు కట్టాలి, ఇరవై ఒక్క పత్రితోనే ఆ స్వామివారిని ఎందుకు ఆరాధించాలి, ఇవన్నీ విశేషాలు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకోకుండా చూసేయండి. పూజ చేసేద్దామా మరి? వచ్చేయండి మా ఇంటికి అందరూను. హిందువులు ఏ కార్యక్రమాన్ని ప్రారంభించినా ఎటువంటి విఘ్నాలు ఆటంకాలు లేకుండా కొనసాగాలని తొలి పూజ గణనాథునికే చేస్తారండి. పార్వతీ తనయుడు అనుగ్రహం పొందితే అన్ని కార్యాలు జయమవుతాయని ప్రగాఢ నమ్మకం. భాద్రపద శుక్లపక్ష చవితి రోజునే వినాయకుణ్ణి జననం జరిగిందని, గణాధిపత్యం కూడా వచ్చిందని పలు కథలు ప్రచారంలో ఉన్నాయండి. అయితే విఘ్నాధిపతిగా గణనాథుడు పూజలు అందుకుంటూ ఉన్నాడు. ఈ వినాయక చవితి పండుగను కుల మత జాతీయులకు అతీతంగా జరుపుకోవడం ఒక విశేషమండి. నెక్స్ట్ ఈరోజు పాలవెల్లిని ఎలా కట్టాలి, అసలు ఎందుకు కట్టాలో తెలుసుకుందామా మరి. వినాయక చవితిని పాటించే ప్రతి ఆచారము ఇతర పండుగలకు విభిన్నంగా ఉంటుందండి. అందులో ఒకటి పాలవెల్లి కట్టడం. పాలవెల్లి లేకపోతే గణపతి పూజ అసంపూర్ణమని, పరిపూర్ణం కాదు అని మన పెద్దలు చెప్తూ ఉంటారండి. చతురస్రాకారంలో ఉన్న ఒక ఊయల వంటి ఒక వస్తువు అండి. పసుపు రాసి గంధం కుంకుమ బొట్లతో అలంకరించుకొని, మామిడాకులతో మరియు పువ్వులతో అలంకరించుకొని, మొక్కజొన్న పొత్తులు, బత్తాయి, యాపిల్, దానిమ్మ, వెలగపండు, మారేడుకాయ ఇలా మనకు ఈ సీజన్లో దొరికే పలు రకాల పండ్లను సేకరించుకొని ఆ ఊయల ఉన్న చతురస్రాకంలో ఆకారంలో ఉన్న మన పాలవెల్లికి వేలాడదీస్తూ ఉంటారండి. ఇలా నేను శుభ్రపరచుకుంటున్నాను మన దగ్గర ఉన్న పండ్లను, అంటే ఈ సీజన్లో దొరికే పండ్లను, ఫ్రూట్స్ని అన్నీ తెచ్చుకొని పసుపు నీళ్ళల్లో కడుక్కొని చక్కగా శుభ్రపరచుకున్నాను ముందుగానే. ఇలా గంధం కుంకుమ బొట్లతో అలంకరించుకుంటున్నానండి. ఇక్కడ పైన ఒక యాపిల్ పండు ఉంది కదండి, పైన ఒక హ్యాంగింగ్ చేసే విధంగా తెచ్చుకోండి. ఫస్ట్ తెచ్చుకోవడంతోనే ఇలా తెచ్చుకుంటూ ఉంటారు ప్రతి ఒక్కరు కూడా. ఇక్కడ మొక్కజొన్న పొత్తు కూడా చాలా ముఖ్యమనండి. ఇక్కడ చూసారా, గంధం కుంకుమ బొట్లని అలంకరించుకుంటున్నాను. ఇలా పైన ఒక తాడుతోటి, అంటే మనం ఒక తెల్ల దారము, మనము పూజలో వాడుకునేటప్పుడు తెల్ల దారం కానీ పసుపు ఎరుపు దారాలు మాత్రమే వాడాలండి. ఇక్కడ నేను పసుపు ఎరుపు కలిపి ఉన్న దారంతో వేలాడదీసుకొని ఉన్నాను. తర్వాత వచ్చేసి సీజన్లో దొరికే ఫ్రూట్స్ని మాత్రం సేకరించుకొని గణేష్ను పూజ అంటే ప్రకృతి ఆరాధనే కదండి. సృష్టి స్థితి లయకు ప్రతీకగా గణపతిని ఆరాధిస్తూ ఉంటామండి. అనంత విశ్వంలో భూమి అనువంతేనండి. భూమి మీద నిలబడి పైకి చూస్తే సూర్యుని తలదన్నే నక్షత్రాలు కోటాను కోట్లు కనిపిస్తాయి మనకు. పాల సముద్రాన్ని తలపిస్తాయండి. వీటిని పాలపుంత లేదా పాలవెల్లి అని అంటారు. దానికి చిహ్నంగానే పాలవెల్లిని వినాయక చవితి నాడు కడుతూ ఉంటారండి. భూమి అంటే సృష్టిని చూసి సూచిస్తూ మట్టి వినాయకుణ్ణి, జీవనానికి స్థితి అండి చిహ్నంగా పత్రిని, ఆకాశానికి అంటే లయం అండి కి చిహ్నంగా పాలవెల్లిని గణపతి పూజలో పెట్టి ఆరాధిస్తూ ఉంటారండి. ఇది ముఖ్యం కూడా.
పాలవెల్లి గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మనం వినాయకుని ఏ విధంగా సింహాసనం మీద అధిష్ఠించుకోవాలి, అదే ప్రతిష్ఠించుకోవాలండి అనేది చూసేద్దాము. ముందుగా బ్యాక్గ్రౌండ్గా ఒక డెకరేషన్గా ఒక మన దగ్గర ఉన్న కొత్త క్లాత్ని ఏర్పాటు చేసుకొని చక్కగా పాలవెల్లిని అలా వేలాడి తీసుకున్నానండి. తర్వాత నేను మా వారు ఇలా ఒక పీటను ఏర్పాటు చేసుకొని పసుపులో కొంచెం పచ్చకర్పూరము, జవ్వాది పౌడర్ వేసుకొని చక్కగా అలుక్కున్నాను. ఒక పీటను ఏర్పాటు చేసుకున్నాను. దాని మీద పద్మం ముగ్గు వేసుకున్నాను. ఇలా మూడు పిరికెళ్ళ బియ్యం వేసుకొని స్వామివారిని కూర్చోబెట్టుకున్నానండి. జై బోలో గణేష్ మహారాజ్కి జై, జై బోలో గణేష్ మహారాజ్కి జై అనుకుంటూ మూడు సార్లు ఆ స్వామివారిని అనుకొని నేను మా వారు అక్కడ ఏర్పాటు చేసుకున్నామండి. స్వామివారికి అంతోటి స్వామివారికి మనం సింహాసనం ఏర్పాటు చేయాలంటే మాట్లాడండి. అందుకే మన దగ్గర ఉన్న ఉన్నంతలో స్వామివారిని ఏర్పాటు చేసుకొని చక్కగా అలంకరించుకోవడమేనండి. ఇక్కడ స్వామివారికి మల్లెపూల మాలను సమర్పించుకున్నాను. తర్వాత గంధం కుంకుమ బొట్లను కూడా అలంకరించుకుంటున్నానండి. మన దగ్గర ఉన్న పూలను కూడా స్వామివారి చుట్టూతా అలా అలంకరించుకుంటున్నాను. ఇరువైపులా దీపారాధన చేసుకోవడానికి దీపపు కుందులండి. ఎంత హైరాణ అవసరం లేదండి. ఏ పండగ చేసినా కూడా మన స్థితిని, మన స్థాయిని బట్టి మనం పూజలు అనేది చేసుకోవడం చాలా ముఖ్యమని నేను ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను కదా. ఇక్కడ ఉయ్యాలలో స్వామి అంటే శ్వేతార్క గణపతి ఉన్నాడండి. తెల్ల జిల్లేడుతో చేసిన గణపతి ఇక్కడ నేను ఏర్పాటు చేసుకున్నాను. ఢిల్లీ నుంచి గల్లీ దాకా గణపయ్య వీధి వీధిలో ఉంటాడు. ఎంతో అలసిపోయి ఉంటాడు కదా, మన ఇంట్లో కోసేపు సేద తీర్చుకో తండ్రి తండ్రి అనేసి ఇక్కడ నేను ఉయ్యాలలో తండ్రిని ఇలా కూర్చోబెట్టి కోసేపు ఊపాను. చాలా ముద్దుగా అనిపించింది నాకు ఉయ్యాలలో కూర్చోబెట్టి ఊపానండి. తర్వాత ముఖ్యమైనది ఇక్కడ పసుపు గణపతి అండి. శ్వేతార్క గణపతిని పెట్టుకున్నాను. తర్వాత పసుపు గణపతిని కూడా చాలా ముఖ్యమండి. ఏ గణపతి పూజ చేసినా, ఏ పూజ చేసినా కూడా మనం పసుపు గణపతి తప్పకుండా ఏర్పాటు చేసుకోవాలండి. ఎందుకంటే ఈ పూజలో ఎటువంటి విఘ్నాలు లేకుండా చూడు తండ్రి అని మనం మొదటిగా ఆ స్వామివారిని మనము ప్రార్థించుకోవాలి. అందుకే పసుపు గణపతిని ఏర్పాటు చేసుకొని ఇక్కడ గంధము కుంకుమను కూడా సమర్పించుకొని దీపారాధన చేసుకున్నానండి. దీపం సాక్షాత్తు దైవ స్వరూపంగా భావించాలండి. దీపాన్ని ఆరాధన చేసిన తర్వాత పసుపు కుంకుమ అక్షంతలు ఒక పుష్పం కూడా సమర్పించుకున్నానండి. తర్వాత గణపయ్యకి మొదటగా పూజను ఆరంభించుకుంటున్నాను. పూజలో పసుపు కుంకుమ అక్షంతలు వేసుకుంటూ స్వామివారి నామస్మరణ చేసుకుంటున్నానండి. ఒకవేళ మంత్రాలు రావు, ఏ జపాలు రావు అనుకుంటే హైరాణ పడవసరం లేదండి. స్వామివారి నామము తలుచుకుంటూ మనం పూజ అయితే చేసుకోవచ్చండి చాలా చక్కగా. ఇలా పాలవెల్లి కింద బంగారు తండ్రిలను కూర్చోబెట్టుకొని బొజ్జ గణపయ్యని మనం ఆరాధించినట్లయితే మనం ఏ పని చేసినా ఆ సంవత్సరం అంతా ఆ పనులలో సక్సెస్ అవుతుందనేసి మనం ఒక నమ్మకం అండి. ఖచ్చితంగా నమ్మి చేయండి. ఖచ్చితంగా ఆ స్వామి ఏ పనులలో కూడా విజయం సాధించుతామండి మనం చేసే పనులలో. తర్వాత వచ్చేసి మనం ఆచమనం చెప్పుకోవాలి. ఆ తర్వాత స్వామివారికి ఆహ్వానం చెప్పుకోవడమేనండి. ముఖ్యంగా ఇరవై ఒక్క పత్రితో పూజ చేసినట్లయితేనండి స్వామివారికి కొంచెం విభిన్నంగా అన్ని పూజల కంటే విభిన్నంగా మనం పూజ అనేది జరుపుకుంటూ ఉంటాం కదా. ఇక్కడ మనం ఆచమనం చెప్పుకున్న తర్వాత స్వామివారికి ఆహ్వానం చెప్పుకోవాలండి. ముందుగా అంటే ఒకవేళ వీలుంటే లక్ష్మీ స్వామి వారిది అంటే శివయ్యది, పార్వతీ అమ్మది కూడా ఫోటో పెట్టుకొని కూడా చాలామంది ఆరాధన చేస్తూ ఉంటారు. అలా కూడా చేసుకోవచ్చు అండి. ఎందుకంటే తండ్రి పుత్రుడే కదా, స్వామి అమ్మవార్ల పుత్రుడు కాబట్టి మనం అలా కూడా చేసుకోవచ్చండి. ఒకవేళ వీలు లేకపోతే స్వామివారిని ఏర్పాటు చేసుకొని కూడా మనం పూజ చేసుకోవచ్చు. మనకి ఇక్కడ గంగాజలం చాలా ముఖ్యము, పవిత్రం కూడానండి. ఒకవేళ గంగా మంత్రం రాకపోతే గంగా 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 అనుకొని మూడు సార్లు అనుకొని తెచ్చిన వస్తువులు పూజ సామాగ్రి మీద, స్వామివారి మీద, మన మీద తెచ్చిన ప్రసాదాల మీద శుద్ధి చేసుకోవాలండి. ఆ వాటర్ తోటి, ఆ గంగాజలంతో మొత్తం ఇలా మొత్తం జల్లుకోవాలంటే శుద్ధి అయినట్టండి. ఇప్పుడు స్వామివారికి ఆహ్వానం చెప్పుకుంటున్నాం. అంటే శుద్ధి చేసుకున్న తర్వాత స్వామివారికి ఆహ్వానం చెప్పుకుంటున్నాం మనము. ఆహ్వానం చెప్పుకున్న తర్వాత ఓం శ్రీ మహాగణాధిపతి అయి నమో నమః ఆవాహయామి అనుకుంటూ స్వామివారి మంత్రాలు చదువుకుంటూ స్వామివారికి ఆహ్వానం చెప్పుకున్న తర్వాత సింహాసనం మీదకి వచ్చాక స్వామివారి పాదాలకి కుంకుమ, అక్షంతలు, పసుపు అనేది స్వామివారి పాదాల దగ్గర సమర్పించాలండి. ఆ తర్వాత ధూపం చూపించాలి, దీపం కూడా చూపించాలండి స్వామివారికి. ఇంకా స్వామివారి పూజ అనేది మా వారు చదువుతూ ఉన్నారు. అదాంగ పూజ ఇవన్నీ చేసుకోవచ్చండి. మనకు ఒక బుక్ ఉంటుంది, మనకు పూజా స్టోర్స్లో దొరుకుతుందండి. గణేశుని వ్రతం అంటే ఆ బుక్ దొరికిద్ది. ఆ బుక్ తీసుకొని కూడా మొత్తం చదువుకుంటూ మనం పూజ అనేది చేసుకోవచ్చండి. ఇక్కడ వస్త్రం కూడా సమర్పించుకున్నాను స్వామివారికి. దీపం, ధూపం, నైవేద్యం అనేది చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చాలా సింపుల్గా కూడా చేసుకున్నాను నేను. ఇక్కడ కనిపిస్తుంది కదా, ధూపం సమర్పించుకున్నానండి, అంతేనండి. తర్వాత వచ్చేసి వినాయక చవితికి ముఖ్యంగా పత్రి అండి. వినాయక చవితికి పండుగ అంటేనే పత్రి, పాలవెల్లి చాలా ముఖ్యమండి. పత్రిని మనము ఏ విధంగా సమర్పించాలనేది ఇప్పుడు చూసేద్దామా మరి. మిగతా పండుగల కంటే వినాయక చవితి పండుగ చాలా ప్రత్యేకమైనదండి. విఘ్నాలు తొలగించే వినాయకుడిని ప్రతిష్ఠించిన తర్వాత ప్రత్యేక పూజ చేయడం అంటే ఎంతో పెద్ద సంబరం అండి వినాయకుడి పండుగ అంటేనే. వినాయకుడిని విభిన్నంగా అందరూ పత్రితో పూజ అనేది చేస్తూ ఉంటారు. ఈ పత్రికి చాలా ప్రాముఖ్యత ఉందండి. కొందరు దొరికినవి ఏదో ఒకటి తెచ్చి సాంప్రదాయం కోసం పూజ అనేది ఏదోలా కానిచ్చేస్తూ ఉంటారు. అయితే వినాయక చవితి పూజలో ఇరవై ఒక్క రకాల మొక్కల నుండి సేకరించబడుతుందండి. ఆ మొక్కలు ఏంటి అవి చూసేద్దామా మరి ఇప్పుడు. మాచిపత్రం అండి. మొదటిది మాచిపత్రము అంటే ఇది చామంతి పువ్వు ఆకుల వలె ఉంటుందండి. దుర్వాపత్రం అంటే గరికండి, గడ్డి జాతికి సంబంధించింది. ఈ మొక్క ఎంతో స్వామివారికి ఇష్టమండి. ఒక్కొక్క పుష్పం సమర్పించుకుంటూ, గరిక సమర్పించుకుంటూ స్వామివారికి ఈ విధంగా మనం అనేది పత్రి అనేది వెయ్యాలండి. తర్వాత వచ్చేసి ఉత్తరేణి మొక్క అండి. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి మూడవది బృహతి పత్రం అండి. ఉమ్మెంతాకు, నెక్స్ట్ తులసి ఆకు కూడా వేస్తారండి స్వామివారి పాదాల దగ్గర. నెక్స్ట్ వచ్చేసి శివనామ స్మరణ చేసేవారికి ఈ పత్రి చాలా బాగా తెలుస్తుందండి. బిల్వ పత్రం అండి, బద్రీ పత్రం అంటే రేగు ఆకు, మామిడాకు, గన్నేరాకు, దవనం అంటారండి. పూలల్లో కూడా కడతారు, మంచి స్మెల్ అనేది వస్తుంది. జమ్మి వృక్షం ఆకు అండి. నెక్స్ట్ వామిలాకు, రావి ఆకు. వామిలాకు ఎంతో ఔషధ గుణం ఉన్నవండి. ఇవన్నీ ఔషధ గుణాలు ఉన్న మొక్కలేనండి. ఆకుల నుంచి స్వీక మొక్క నుంచి స్వీకరిస్తారు.
ఆకుల్ని దామిడి ఆకు అంటే దామి దానిమ్మ ఆకండి, మల్లెపువ్వు ఆకు, మద్ది చెట్టు ఆకు, మర్రి చెట్టు ఆకారంలో ఆ చెట్టు ఆకారంలో ఉంటుందండి ఆకు, దేవదారు పత్రము, గండకి పత్రము, అర్కపత్రము అంటే జిల్లేడాకండి. ఇవి తప్పకుండా వెయ్యాలి కూడా. ఒకవేళ ఇవి ఏమి దొరకనట్లయితే పదకొండు ఆకులైనా తెచ్చుకొని వేయండి అండి. ఎందుకు వెయ్యాలి ఈ ఇరవై ఒక్క పత్రి ఎందుకు వెయ్యాలంటే ఇప్పుడు సీజన్ మొత్తము వర్షము బురదతో ఉంటుంది కదండి, మనకు జ్వరాలు జలుబు అనేది వస్తూ ఉంటుంది. ఈ ఆకులు ఔషధ గుణంతో ఉంటాయి కాబట్టి స్వామివారి ముందట ఒక రోజు కానీ మూడు కానీ ఐదు కానీ తొమ్మిది రోజులు అలా ఉంచుకుంటాం కదా. ఆ పత్రి నుంచి వచ్చే ఔషధమైన గాలి వల్ల, ఔషధ గుణాలు ఉన్న గాలి వల్ల మనకు ఒక పాజిటివిటీ, ఒక శక్తి అనేది వస్తుందండి. అందుకని ఈ మొక్కలతో ఆకులతో పూజించినట్లయితే మనకి చాలా మంచిది కూడా అని మన పెద్దలు చెప్తూ ఉంటారండి. ఇంకా పాలవెల్లి గురించి తెలుసుకున్నాము ఈరోజు. నెక్స్ట్ ఇరవై ఒక్క పత్రితో స్వామివారిని పూజించడం అనేది చూసేసాం కదండి. స్వామివారికి పత్రితో ఆరాధన చేసిన తర్వాత ముఖ్యమైనది ఉండ్రాళ్ళండి. ఉండ్రాళ్ళ పాయసం అంటే కూడా చాలా ఇష్టం స్వామివారికి. ఇంకా మనకి చాతనైన కొద్దీ మనకు శక్తి కొలది స్వామివారికి ఇలా నైవేద్యాలన్నీ సమర్పించుకున్నామండి. ఇంకా ఖచ్చితంగా పెట్టవలసిందైతే గరిక అండి. పత్రితో పూజ అనేది చాలా ముఖ్యము. ఆ తర్వాత నైవేద్యాలుగా ఉండ్రాళ్ళు మాత్రం తప్పకుండా మోదకాలు, ఉండ్రాళ్ళు, కుడుములు ఇలాంటివి చ తప్పకుండా స్వామివారికి నైవేద్యంగా పెట్టాలండి. ఇప్పుడు చూసారా, ఇక్కడ కథ చదువుతున్నామండి. వారు కథ చదువుతున్నారు. కథ చదివేటప్పుడు కొన్ని అక్షంతులు చేతిలో పట్టుకొని మనం కథ అనేది వినాలండి. ఎలా అంటే ఇప్పుడు చూసారా, హిందూ సాంప్రదాయం ప్రకారం ఏ వ్రతమైనా పూజ అయినా పూర్తి తర పూర్తి అవుతుంది కదండి పూజ. తర్వాత వ్రత కథ అనేది చదువుకోవడం, అక్షంతలు వేసుకుంటే పూజ సంపూర్ణమైనట్లేనండి లెక్క. ముఖ్యంగాను వినాయక చవితి పూజలో కథకు ఉన్న ప్రాధాన్యం అంతా ఇంత కాదండి. వినాయక చవితి కథ చదువుకొని పూజ అక్షంతలు శిరస్సున వేసుకుంటే చంద్రుని చూసిన దోషం పోతుందని శాస్త్రవచనం అండి. ఇలా మా పూజ అనేది జరిగిందండి. ఇంకా అక్షంతలు కొన్ని వేసి మన శిరస్సు పైన వేసుకున్నాను. ఇలా నీరాజనం సమర్పించుకున్న తర్వాత, నైవేద్యం సమర్పించిన తర్వాత ఇలా సేద తీర్చుకోవడానికి వింజామరతో ఇలా మా అమ్మ నేను విసురుతూ కూర్చున్నామండి. మా పూజ నచ్చిందా? మీ అందరికీ నచ్చినట్లయితే మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు.